Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? ఇవాళ వీడియో అయితే మన వర్క్ బ్లౌజెస్ అయితే ఉన్నాయి. వీడియో అయితే స్కిప్ చేయకండి, మీకు ఏం బోరింగ్ అయితే చేయను. వీడియో అనేది మనకు సింపుల్గా తొందరగానే క్లోజ్ చేస్తాను. మీరు మన వర్క్ బ్లౌజెస్ అయితే చూసేయండి ఒకసారి. ఎందుకంటే మనకి ఇప్పుడు సీజన్ టైం కదా, అంటే ఫంక్షన్స్ ఫుల్ ఉంటాయి కదా. ఒకవేళ మీకు మేబీ ఈ డిజైన్ ఏదైనా నచ్చి వేయించుకునే ఛాన్స్ ఉంటుంది కదా, కాబట్టి చూడండి. ఇక్కడ ఇది శారీ మొత్తం ఇలా ఎల్లో కలర్ అంటే పసుపు కలర్లో వచ్చేసింది శారీ. ఇక మొత్తం violet colour and gold combination తోటి అయితే బార్డర్ వచ్చేసింది. మనకేంటంటే ఇప్పుడు ఫుల్ వైలెట్ కలర్ అనేది ఫ్యాషన్ ట్రెండ్ నడుస్తుంది. లైట్ కలర్ డార్క్ కానీ వైలెట్ కలర్ అనమాట, ఇలా నడుస్తుంది. మన ఛానల్లో కూడా ఈ మధ్య ఒక టూ త్రీ బ్లౌజెస్ కూడా నేను వైలెట్ కలర్ బ్లౌజ్ స్టిచ్ చేసి ఇచ్చాను కదా, అది కూడా బాగా వచ్చాయి డిజైన్స్. చూడకపోతే మీరు ఒకసారి మన ఛానల్కి అయితే వెళ్ళి చెక్ చేయండి. డిజైన్ అయితే మనకు ఇక్కడ డార్క్ కలర్స్ పైన ఏంటంటే కలర్స్ అనేటివి హైలైట్ అవుతున్నాయి. ఇలా చూడండి, ఇప్పుడు ఇది డార్క్ కలర్ కదా, కాబట్టి మనకు ఆ ఎల్లో కలర్ అండ్ ఇక్కడ ఏమి ఇచ్చానంటే సిల్వర్ ఇచ్చాను. శారీలో సిల్వర్ లేదు, బట్ సిల్వర్ అనేది కొంచెమే ఇచ్చాను, ఓన్లీ డాట్స్ లాగా. ఇక్కడ చూడండి, ఇక్కడ ఓన్లీ డాట్స్కి మాత్రమే సిల్వర్ ఇచ్చాను. సిల్వర్ అనేది ఏమీ లేదు శారీలో, ఒక గోల్డ్ అంతే, ఎల్లో అండ్ గోల్డ్ కాంబినేషన్ తోటి చేశాను. చూడండి డిజైన్ బాగుంది. ఆల్రెడీ డిజైన్ ఇంతకుముందు కూడా వేశాను. ఈ డిజైన్ ఏంటంటే మనకు స్టిచ్చింగ్ తర్వాత లుక్ అనేది ఇంకా ఎలివెంట్ అయితే అవుతుంది. ఇక ఈ డిజైన్ చూడండి, మీకు హ్యాండ్లో చెప్తాను నేను. ఈ బార్డర్ అనేది ఒక డిజైను, ఈ రౌండ్ సర్కిల్ ఉంది కదా మ్యాంగోస్ది, ఇది ఇంకొక డిజైను. ఈ బూటీస్ కనిపిస్తున్నాయి కదా, ఇది ఒక డిజైన్లో నుంచి తీసుకున్నాను. ఈ చిన్న బూటీస్ ఉన్నాయి కదా, ఇది ఒక డిజైన్. టోటల్గా ఫోర్ డిజైన్స్ కలిపి నేను ఇలా వన్ హ్యాండ్కి అయితే సెట్ చేశాను. బాగుంది కదా నా ఈ సెట్టింగ్ అనేది ఎలా ఉంది. మనకు పెద్ద పెద్దగా సెట్ చేయాలంటే ప్రతి ఒక్క కస్టమర్ కూడా ఎఫర్ట్స్ పెట్టాలంటే అమౌంట్ ఎక్కువ అవుతుంది, అందరూ పెట్టాలి కదా. ఇలా మనకు చిన్న చిన్న వాటితోటి కొంచెం కొంచెం చేంజెస్ చేసుకుంటూ వర్క్ చేస్తే వాళ్ళకు కూడా కొంచెం డిఫరెంట్గా ఇచ్చిన లుక్ అయితే కనిపిస్తుంది. ఇంతకుముందు వేసిన వాళ్ళకి ఏంటంటే ఈ బార్డర్ వేసాను, వాళ్ళ శారీకి ఏంటంటే లోటస్లు వచ్చేసాయి కాబట్టి ఇక్కడ లోటస్ వేసాను. ఒకసారి మన కమ్యూనిటీ పోస్ట్లో కూడా చూడండి, కనిపిస్తుంది మీకు. ఇదే బార్డర్ వేసి ఇక్కడ లోటస్ వేసాను. ఇప్పుడు ఇది మళ్ళీ వేరే వాళ్ళకు డిజైన్ వేస్తున్నాను కదా, వీళ్ళకి ఏంటంటే శారీ చూ చూడండి మీరు ఒక్కసారి. శారీలో ఇలా మ్యాంగోస్ ఉన్నాయి చూడండి, ఇలా ఫోర్ మ్యాంగోస్ వచ్చేసాయి కదా. ఇలా మ్యాంగోస్ వచ్చేసాయి కాబట్టి నేను ఇలా వీళ్ళైతే ఏం చెప్పలేదు నాకు, మ్యాంగోస్ వచ్చాయి కాబట్టి ఇలా మ్యాంగోస్ అనేది సర్కిల్ ఇలా ట్రై చేశాను. కొంచెం చేంజెస్ అనమాట, చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ డిజైన్స్ అనేది ఎప్పటికప్పుడు న్యూ లుక్ కనిపించే విధంగా అయితే చేస్తే బాగుంటుందని నా ఒపీనియన్. ఇలా చూడండి, ఇది బ్యాక్ నెక్ వేసాను, బూటీస్ కూడా ఫుల్ హెవీగా ఇచ్చేసాను. ఇక ఫ్రంట్ పార్ట్ డిజైన్ అయితే మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఫినిషింగ్ నీట్గా ఉందండి. ఇది మనకు త్రిబుల్ ఆర్ మిషన్తో పాటే వచ్చింది ఈ డిజైన్ అయితే నాకు. అయితే మీరు డిజైన్స్ అనేటివి నేను మిషన్తో పాటు వచ్చిందని చెప్తున్నాను కదా, ఇప్పుడు నేను మిషన్ తీసుకొని వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే కంప్లీట్ అయిపోయింది. అప్పుడు నేను తీసుకున్న టైంలో మిషన్ తీసుకున్న వాళ్ళకైతే ఈ డిజైన్ నెంబర్ అనేది మ్యాచ్ అవుతుండొచ్చు, దాని తర్వాత తీసుకున్న వాళ్ళకు మ్యాచ్ అవ్వకుండొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ స్టాఫ్ అనేది చేంజ్ అయిపోతారు కదా, డిజైన్స్ ఇచ్చే వాళ్ళు కూడా చేంజ్ అయిపోతారు కాబట్టి డిజైన్స్ అవి ఉన్న నెంబర్స్ చేంజ్ అవుతుండొచ్చు అని నేను అనుకుంటున్నాను. మేబీ ఒకవేళ మీరు డిజైన్ ఒకటి చూసుకోండి, నెంబర్స్ కాకపోతే డిజైన్ చూసుకోండి. ఈ డిజైన్ అది అనిపిస్తే మీరు వేసేయచ్చు, బాగుంటుంది. అంటే ఇది ఇంకొక శారీ చూపిస్తున్నాను, ఇది వేరే కస్టమర్ది శారీ చూడండి. శారీలో మొత్తం ఇలా షేడింగ్ ఉంది చూడండి, ఫ్లవర్స్ వచ్చేసి షేడింగ్ ఉంది. అయితే మీరు ఎవరైనా ఫ్లవర్స్ డిజైన్ సెర్చ్ చేసి ఉంటే ఇప్పుడు ఈ డిజైన్ అంటే ఈ శారీ మీదకి వేసిన డిజైన్ అయితే వేయండి, నీట్గా వచ్చేసింది, చాలా బాగుందండి డిజైన్ అయితే. ఆల్రెడీ ఇంతకుముందు కూడా ఒక త్రీ ఫోర్ బ్లౌజెస్కి అయితే వేసాను చూడండి. కట్ వర్క్ వస్తుంది, అలాగే ఫ్లవర్స్ వచ్చేసి ఫ్లవర్ మధ్యలో షేడింగ్ లాగా వస్తుంది చూడండి, బాగుంది కదా. ఫ్లవర్స్ నేను క్రీమ్ కలర్ ఇచ్చేసాను, వాటి మధ్యలో సిల్వర్ షేడ్ ఇచ్చాను. తర్వాత మనకి ఇక్కడ లీవ్స్ వచ్చాయి కదా, లీవ్స్కి కట్ వర్క్కి నేను గోల్డ్ జరీ ఇచ్చేసాను. ఇలా నీట్గా అయితే వచ్చేసింది. ఇక ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఇచ్చేసాను. హ్యాండ్స్ అయితే చూడండి, హ్యాండ్స్ ఇలా ఇచ్చేసాను. హ్యాండ్స్ ఏంటంటే నేను లైన్స్ ఉన్నాయి వీటికి, లైన్స్ కావాలంటే వాళ్ళు లైన్స్ అయితే వద్దన్నారు, ఓన్లీ ఇలా బూటీస్ వేయండి అంటే నేను ఓన్లీ ఫ్లవర్ బూటీస్ అదే డిజైన్లో వచ్చినవే వేసాను, ఇంకా వేరే డిజైన్ నుంచి కాదు. దీనికి ఇది సెట్ అయిపోయాయి, ఎందుకంటే ఇక్కడ ఫ్లవర్స్ వచ్చాయి, ఇది కూడా ఫ్లవర్స్ ఉన్నాయి కాబట్టి నేను ఫ్లవర్స్ అనేది కంటిన్యూ చేసేసాను. ఈ డిజైన్ అయితే చూడండి, ఇప్పుడు ఇంతకుముందు వీళ్ళకు ఈ బ్లౌజ్ వేసి ఇచ్చాను. ఇది నాకు మేబీ ఒక టూ ఇయర్స్ అయ్యుండొచ్చు మేబీ అనుకుంటున్నాను, ఎందుకంటే ఇది ఉషా ఫోర్ ఫిఫ్టీలో వేసి ఇచ్చాను. ఈ డిజైన్ నా దగ్గర అప్పుడు ఒకప్పుడు ఫుల్ ఫేమస్లో ఉండే అనమాట, ఫుల్ ట్రైనింగ్లో నడుస్తుండే. ఇంచుమించు ఒక ఫార్టీ బ్లౌజెస్ వరకు అయితే ఈ డిజైన్ వేశాను. డిజైన్ అనేది నీట్గా ఉంటుంది, ఫ్లవర్స్ కూడా బాగుంటాయి చూడండి. ఇది మొత్తం థ్రెడ్సే కదా, అప్పుడు జరీ లేదు కదా, అయినా లుక్ అనేది బాగా వస్తుండే చూడండి. ఇలా నేను మొత్తం లీవ్స్కి అనేది గోల్డ్ ఇచ్చేసి ఫ్లవర్స్కి శారీ, ఎప్పుడైతే శారీ ఇది లేదు, శారీలో వచ్చిన కలర్స్ అనేటివి టూ కలర్స్ ఫ్లవర్స్కి ఇచ్చేసాను చూడండి, బాగుంది కదా. ఇలా టూ హ్యాండ్స్ కుందన్స్ కూడా అప్పుడు కూడా చూడండి, అప్పుడు పెట్టిన కుందన్సే చూడండి, ఇంచుమించు టూ ఇయర్స్ అవుతుంది, అలానే ఉన్నాయి. ఒక్కొక్కసారి అక్కడక్కడ ఊడిపోతాయిలేండి, ప్రాబ్లం ఏం లేదు. ఇవి ఊడిపోయినా సరే మనం మళ్ళీ పెట్టుకుంటే సరిపోతుందన్నమాట.
ఇక జర్కన్స్ అనుకోండి, అంటే మగ్గం వర్క్లో యూజ్ చేసే జర్కన్స్ ఉంటాయి కదా, అవి మాత్రం బ్లాక్ అయిపోతాయి. మనం మగ్గం వర్క్ వద్దని చెప్పే కదా కంప్యూటర్ వర్క్కి వస్తున్నాము. అలాంటప్పుడు జర్కన్స్ పెట్టండి, స్టోన్స్ పెట్టండి అని చెప్పేసి అందరు అడుగుతుంటారు. అవన్నీ బ్లాక్ అయిపోతాయండి. అర్థం కొంతమంది అర్థం చేసుకుంటారు, కొంతమంది అయితే అస్సలు అర్థం చేసుకోరు. ఇవైతే ఊడిపోయినా ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు టూ ఇయర్స్ అవుతుంది ఇది పెట్టేసి, బ్లాక్ అస్సలు కాలేదు. మీకు ఎంత దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, చూడండి అస్సలు కొంచెం కూడా బ్లాక్ అయితే అవ్వలేదు, అలానే ఉన్నాయి షైనింగ్ అనేది. కాకపోతే కొంతమంది పెట్టుకునే పద్ధతిని బట్టి కూడా మనకు బ్లౌజెస్ది లుక్ అయితే చేంజ్ అయిపోతుంది అనమాట. ఇది ఇంకొక శారీ చూడండి, శారీ మొత్తం ఇలా లీవ్స్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. ఇది కూడా వైలెట్ కలర్లో కొంచెం లైట్ వచ్చేసి డార్క్ వైలెట్ అనేది అక్కడక్కడ ఫ్లవర్స్ వచ్చేసాయి చూడండి. బార్డర్లో ఏంటంటే గ్రీన్, గోల్డ్, లైట్గా సిల్వర్ కూడా కాంబినేషన్ వచ్చేసింది. దీనికైతే గ్రీన్ బ్లౌజ్ తీసుకొని ఇలా వర్క్ చేశాను. ఇది ఆల్రెడీ ఇంతకుముందు నేను ఒక ఒకటి కాదు ఇంచుమించు ఒక త్రీ బ్లౌజెస్ ఒకేసారి ఒకే వీడియోలో చూపించాను చూడండి. ఫుల్ జరీతో వేసినాయి, అదే డిజైన్ అండి. అయితే దీంట్లో ఎక్కువగా నేను శారీలో థ్రెడ్ అనేది ఎక్కువ ఉంది, అంటే థ్రెడ్ షైనింగ్ అనిపించింది అని చెప్పేసి థ్రెడ్ వే యూస్ చేశాను. నాకు ఎందుకంటే జరీతోటే వేస్తే బాగుంటుండేమో అని అనిపించింది. తర్వాత వీళ్ళ శారీకి సెట్ అయిపోయింది చూడండి, మీకు కనిపిస్తుంది కదా. అంటే వీడియోలో ఈ కలర్ అనేది మీకు కొంచెం డల్గా కనిపిస్తుంది, కానీ వీళ్ళ శారీకి అయితే ఇది కలర్ అనేది సెట్ అయిపోయింది. కానీ ఫుల్ జరీతో వేస్తే బాగుంటుండేమో అని అనిపించింది నాకైతే. ఎందుకంటే ఆల్రెడీ ఫస్ట్ టైం వేసినప్పుడు త్రీ బ్లౌజెస్కి నేను ఫుల్ జరీతో వేసాను. అంటే ఇక్కడ లీవ్స్ వచ్చేసింది కదా, అక్కడ మొత్తం జరీ యూస్ చేసి ఫ్లవర్స్కి థ్రెడ్ పెట్టానమాట. ఇక్కడ కొంచెం చేంజ్ చేశాను, ఫ్లవర్స్ ఒకటి జరీ ఇచ్చాను, ఒకటి థ్రెడ్ ఇచ్చాను, లీవ్స్ మొత్తం థ్రెడ్ ఇచ్చాను, కట్ వర్క్ మొత్తం జరీ ఇచ్చేసాను. ఇలా కొంచెం చిన్నగా చేంజ్ చేశాను, లుక్ అనేది ఇలా వచ్చేసింది అనమాట. ఓకేనా, ఫైనల్గా అయితే ఈ త్రీ బ్లౌజెస్ కంప్లీట్ అయిపోయాయి. వీటిలో మీకు ఏ డిజైన్ నచ్చింది అనేది కూడా నాకు కంపల్సరీ కామెంట్స్లో అయితే చెప్పండి. మనము మగ్గం వర్క్ వద్దని చెప్పేసే కదా కంప్యూటర్ వర్క్ అయితే వేపించుకుంటున్నాము బ్లౌజెస్ అనేటివి. కాబట్టి మీరు అంటే నా ఒపీనియన్ చెప్తున్నాను, ఆ జర్కన్స్ కానీ స్టోన్స్ కానీ అవన్నీ అవాయిడ్ చేయండి. స్టోన్ లైస్, స్టోన్స్, జర్కన్స్ అనేటివి అవన్నీ అవాయిడ్ చేసేయండి. ఇలా నార్మల్ కుందన్స్ పెట్టుకుంటే అది ఊడిపోయినా మనకు ప్రాబ్లం ఏముండదు. మళ్ళీ కావాలి అంటే స్టిచ్ చే అంటే అతికించుకోవచ్చు, లేదు అన్న ప్రాబ్లం ఏమీ ఉండదన్నమాట. ఓకేనా, బ్లౌజ్కి అయితే ప్రాబ్లం ఉండదు, శారీకి కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. కానీ మీరు మళ్ళీ ఆ జర్కన్స్ అవి పెట్టమని చెప్పారనుకోండి, అవి బ్లాక్ అయిపోతాయి, అది వేస్ట్ అయిపోతుందని నా ఒపీనియన్. తర్వాత మీ ఇష్టం. ఓకేనా, ఈ ఫోర్ డిజైన్స్లో మీకు ఏది నచ్చింది అనేది కూడా నాకు కంపల్సరీ కామెంట్స్లో అయితే చెప్పండి. ఇలాంటి మంచి మంచి వర్క్ బ్లౌజెస్ అన్నీ మళ్ళీ చూడాలి అనుకుంటే ఇంకా వర్క్ అయితే ఉంది ప్రజెంట్ అయితే, ఇప్పుడైతే మిషన్ అయితే ఆఫ్ చేశాను. ఓకేనా, ఇంకా మంచి డిజైన్స్ అనేటివి తెలుసుకోవాలి చూడాలంటే మన ఛానల్ అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి బ్లౌజెస్ అన్ని తీసుకొని మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you, thanks for watching. Okay, bye.